ఓం శ్రీ ఉమాయే నమః. నవమ శతకము త్రయస్త్రింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. అమర్త్య సామ్రాజ్యభృత ప్రవర్తికా విశాలలోకత్రయర్జనర్తికా పరాక్రమాణామధినాయకోచ్యతే ప్రచండ చండీతి కళా సవిత్రితే. తాత్పర్యము: జనని, దేవరాజ్య ప్రభువుకు మహేంద్రుని ప్రపంచ వ్యవహారమున ప్రవర్తింపజేయుచు భూర్భువస్సర్లోకములు మూడింటి యందును అప్రతిహతముగా విహరించుచు వివిధ పరాక్రమములకు అధిదేవత అయిన నీ కళయే ప్రచండచండి అని చెప్పబడుచున్నది. శ్లోకం పదకొండు. స్మరన్మరం రోదితి భక్తిమాంస్తవ ప్రగృహ్యాపాదం మునిరంబ లంబతే ఫలం చిరాయ ప్రథమ సప్నుయాత్ పరోమర్దనం పదయేవ విందతి. తాత్పర్యము: అమ్మ, నీ మంత్రమును ధ్యానించు భక్తుడు ఏడ్చుచూ చిరకాలమునకు ఫలమును పొందును. కానీ నీ పాదమును ఆశ్రయించిన మౌని మాత్రము వెంటనే ఫలసారమును పొందును. శ్లోకం పన్నెండు. పదం తవాన్విష్టమనేకదా ముదా వృదంతరే సృష్టిమివేదమంబికే పలాయతే దోహమనంతరం శుచా పరాత్పరే రోదిమి మంత్రశబ్దతః. తాత్పర్యము: సర్వశ్రేష్టమైన జనని, పలుమారులు ప్రీతితో హృదయాంతరాళమున అన్వేషింపబడిన నీ పాదము తగిలినట్లు అనిపించును. అప్పుడు నా అహంభావము జారిపోవును. కానీ పిమ్మట నీ చరణ స్పర్శ లేనప్పుడు శోకముతో మంత్రశబ్ద సాధనముతో విలపింతును. శ్లోకం పదమూడు. భణంతి సంతో మరుతాం సవిత్రి తే మహామనుం త్వత్పద భాస్కరాతపం తతో హి మూలాత్స్వరేష నిర్గత స్తప్తై గౌఘం జరయన్మహోమయః.
తాత్పర్యము: అమ్మా దేవజనని ఇంద్రాణి, విజ్ఞులు మహామంత్రమును నీ చరణమును సూర్యప్రకాశముగా చెప్పుచున్నారు. ఏల అనగా ఆ పదము మూలస్థానము నుండి వెలువచ్చిన జ్యోతిర్మయమైన ఈ మంత్రనాదము పాప సమూహమును నశింపుజేయుచు ప్రకాశించుచున్నది. శ్లోకం పద్నాలుగు. సవిత్రి సాక్షాచ్చరణస్య తే ప్రభాం విధారయం స్తజ్జనమూల మార్గణే ముహుర్మహసోహం ముదే ధృతోద్యమః పదా మహర్షి రమణో భవానయం. తాత్పర్యము: జన్మరహితమగు జనని, ప్రత్యక్షముగా నీ చరణదీప్తిని అనగా మంత్రనాదమును ఆ నేను మాటిమాటికి శ్రీ రమణ మహర్షి ప్రవచించిన మార్గమున మంత్రనాదము యొక్క ఉత్పత్తికి మూలమును అన్వేషించుటకై ప్రయత్నించుచున్నాను. శ్లోకం పదిహేను. అహం పదార్థో యద చిల్లతా తథా కిమేష దోగ్ధ్రీమనుభావతో పరః అహం యది ప్రాణనిధా వైఖరి నకూర్చఖ్యాతుమసేతి శక్యతే. తాత్పర్యము: అహం అనగా నేను అను పదము యొక్క అర్థము జ్ఞానలత అయినచో అది అహం పదార్థము ధేనుబీజమైన హుం మంత్రార్థము కంటే వేరైనది ఎట్లగును? అహం పదము ప్రాణధ్వని యొక్క వైఖరి అనగా స్థూల రూపమైనచో కూర్చము ధేనుబీజమైన హుం మంత్రము ఆ ప్రాణధ్వని వైఖరి కాదని చెప్పుటకు వీలు కాదు. శ్లోకం పదహారు. పరేతుయాం చేతనశక్తి మామనంత్యబాణి సా కుండలనీతి తాంత్రికై విలక్షణానామ చమత్కృతర్జడాన్ ప్రతారయత్యాగమసారదూరగాన్. తాత్పర్యము: కొందరు చేతనశక్తి ఉన్నదానిని తంత్రశాస్త్రవేత్తలు కుండలి అని చెప్పిరి. ఈ అసాధారణమైన చమత్కారము తంత్రశాస్త్రము నెరుగని మందబుద్ధులను వంచించుటే కదా. శ్లోకం పదిహేడు. భవిత్యఖండానుభవ ప్రబోధినా మతీవ సూక్ష్మానుభవచ్చ యోగినాం కరం గతా సర్వవిధాచ్చ శరతే మహేశ్వరీ మంత్రపరస్య సిద్ధయః. తాత్పర్యము: జ్ఞానులకు దేశకాలములచే పరిచ్ఛిన్నము కాని అనుభవము కలుగును. షట్చక్ర భేదన మార్గము అనుసరించి యోగులకు అత్యంత సూక్ష్మానుభవము కలుగును. మహేశ్వరీ మంత్ర సాధకులకు అన్ని విధములైన అద్భుత శక్తులను వశమగును. ఇది నవమ శతకము త్రయస్త్రింశతకము శ్లోకము తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.